హాయ్ అండి, ఈరోజైతే నేను ఈ పువ్వుల గురించి చెప్పబోతున్నా. ఇవి నాగమల్లె పూలు. ఇవి మా పక్కింటి వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద చెట్టు, గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఈ పువ్వులు అయితే. అయితే ఈ పువ్వులని కొమ్మల్ని ఇట్లా తీసుకొచ్చుకొని ముందు రోజు ఇట్లా వాటర్లో వా గ్లాసులో వాటర్ పోసి ఈ కొమ్మలు అయితే దాంట్లో వేసి పెట్టుకొని నేను ఒక మూడు నాలుగు రోజుల వరకు అయితే ఈ పువ్వులని రోజు చెట్టు మీద కోసుకున్నట్టు కోసుకొని అయితే పూజకు వాడుకుంటా. చూడండి ఎంత బాగుంటుంది. మళ్ళీ దేవుళ్ళ ఫోటోలకు పెట్టినప్పుడు కూడా చాలా అందంగా అలంకరించినప్పుడు చాలా బాగా అనిపిస్తాయి. అట్లనే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా ఈ పువ్వులు ఎండిపోకుండా మంచిగా ఉంటాయి. అయితే ఇట్లా స్టోర్ చేసుకొని మీకు ఎక్కడైనా దొరికితే ఇట్లా స్టోర్ చేసుకొని వాడుకోండి. మనకి త్రీ ఫోర్ డేస్ వరకు కూడా ఈ మొగ్గలన్నీ పూస్తూ ఉంటాయి అన్నట్టు. ఇట్లా తెంపుకొని మనం ఇట్లా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే పువ్వులు ఎక్కువ ఉన్నప్పుడు మంచిగా అలంకరించుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా తులసి కోట దగ్గర గడపకి, ఇంకా అమ్మవారికి స్పెషల్గా అమ్మవారు అయితే ఇంకా మాకు ఎదురుగా గడపకి ఎదురుగా రాగానే కనిపిస్తుంది ఫస్ట్. ఇంకా తర్వాత శివయ్య దగ్గర కూడా మొత్తం ఈరోజు నాగమల్లె పూలతోనే అలంకరించుకున్నా. ఆ శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలి. ఇట్లా పువ్వులు ఎక్కువ ఉన్నప్పుడు పూజ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా దేవుళ్ళ దగ్గర పువ్వులను అలంకరించుకున్న తర్వాత దీపధూప నైవేద్యాలు సమర్పించుకొని హారతి అయితే ఇస్తున్నా. ఇంకా హారతి పాట నేనైతే ప్రతిరోజు పాడుకుంటా. ఈరోజు అయితే నాకు అమ్మవారి పాట పాడాలనిపించింది. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, కలకాలం దేవికి కనకాంబరమాల, చేయి వదలరాదని చేమంతుల మాల, మోహాక్షయకారినికి మగలి పూలమాల, మోహాక్షయకారినికి మగలి పూలమాల. నేనైతే ఇట్లా పూజ చేసుకుంటా. దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని అలంకరించి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా లలితా సహస్రనామాలు, ఇంకా గజలక్ష్మి దీపం కనుక మీ దగ్గర ఉంటే శుక్రవారం మంగళవారం వెలిగించుకోండి. ఇట్లా లలితా సహస్రనామాలు చదువుకోండి. ఇంకా ఈ బుక్ అయితే నేను శ్రీశైలంలో కొనుక్కున్నా అండి. ఇంకా చాలా బాగా పెద్ద పెద్ద అక్షరాలతో ఉంది, ఎవరికైనా చదవచ్చేలా. మీకు కూడా ఇక్కడ స్టోర్లో ఎక్కడైనా బుక్ స్టోర్లో దొరికితే కొనుక్కొని ట్రై చేయండి చదవడానికి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. శ్రీమాత్రే నమః.